బరువు తగ్గడమే లక్ష్యంగా పెట్టుకున్న వారిలో కొందరు మార్నింగ్ వాక్ చేస్తారు, కొందరు సాయంకాలం నడుస్తారు. అయితే ఇందులో ఏది బరువు తగ్గడంలో ఎక్కువగా సహాయపడుతుందో ఇవాళ మనం తెలుసుకుందాం. బరువు తగ్గడం కోసం జిమ్కి వెళ్తున్నారు, అయినా ప్రయోజనం లేదా? అప్పుడు నడక ఉత్తమమైనది. ఇది ఖర్చు లేనిది కూడా. రొటీన్లో కేవలం ముప్పై నుండి నలభై నిమిషాల నడక మీ బరువును తగ్గించే ప్రయాణంలో చాలా తేడాను కలిగిస్తుంది. కానీ అందరిలో ఒక చిన్న అనుమానం ఉంటుంది, కొవ్వు కరగడానికి ఉదయం నడక మంచిదా లేకపోతే సాయంకాలం నడక మంచిదా? నడకతో రోజును ప్రారంభిస్తే తాజాగా ఏకాగ్రతతో ఉంటారు. ఉదయం బ్రేక్ఫాస్ట్కి ముందు కనుక నడిచినట్టయితే కొవ్వును తగ్గించుకోవడానికి చక్కగా సహాయపడుతుంది. రోజంతా జీవక్రియను పెంచుతుంది. దాన్నే బేసల్ మెటబాలిక్ రేట్ అంటారు. కాలుష్యము, ట్రాఫిక్ తక్కువగా ఉంటాయి కాబట్టి ఉదయం వాక్ చేయడం సులభంగా కూడా ఉంటుంది. సాయంకాలం నడక నిద్ర నాణ్యతను పెంచుతుంది. బరువు తగ్గించుకోవడానికి కూడా బాగానే పనిచేస్తుంది. అంతేకాదు, సాయంకాలం నడక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఉబ్బరము, ఎసిడిటీ నివారించడంలో కూడా సహాయపడుతుంది. సో మీ ఫ్యామిలీ